ఇటీవల ముగిసిన రంజీ మ్యాచ్ల్లో దారుణంగా విఫలమైన Teamindia స్టార్లపై దిగ్గజ బ్యాటర్ Sunil Gavaskar ఘాటు వ్యాఖ్యలు చేశాడు. Teamindia ఆటగాళ్లంతా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ కోసమే రంజీలు ఆడినట్టుగా ఉందని విరుచుకుపడ్డాడు. ఆస్ట్రేలియా పర్యటనలో Teamindia ఆటగాళ్లంతా దారుణంగా విఫలమైన సంగతి తెలిసిందే. దీంతో ఆటగాళ్లంతా దేశవాళీ Cricket ఆడాలని బీసీసీఐ ఆదేశించింది. ఈ క్రమంలోనే కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్, శుభ్మన్ గిల్, శ్రేయాస్ అయ్యర్ రంజీ సీజన్ రెండో రౌండ్ మ్యాచ్లు ఆడారు. మిగతా వారంతా మూడో రౌండ్ మ్యాచ్లు ఆడున్నారు. కానీ ఇప్పటికే ఆడిన ఆటగాళ్లంతా దారుణంగా విఫలమయ్యారు. బలమైన ముంబై జట్టు అనామక జమ్మూ కాశ్మీర్ చేతిలో ఓడిపోవడానికి ఆ జట్టులోని Teamindia ఆటగాళ్లంతా విఫలమవడమే కారణమని బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే Teamindia మాజీ క్రికెటర్ Sunil Gavaskar స్పందించాడు. భారత స్టార్లపై తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. ముఖ్యంగా బౌలింగ్కు అనుకూలించిన పిచ్పై రోహిత్ శర్మ, శ్రేయాస్ అయ్యర్ అటాకింగ్ గేమ్ ఆడటంపై Gavaskar ఆగ్రహం వ్యక్తం చేశాడు. వారు శార్దుల్ ఠాకూర్, తనుష్ కోటియాన్ను చూసి నేర్చుకోవాలని హితవు పలికాడు. Gavaskar ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ముంబై జట్టులోని టెస్టు బ్యాటర్లు అవుట్ అయిన తీరు మరోసారి చర్చకు వచ్చింది. ప్రస్తుత రోజుల్లో దూకుడైన ఆటతీరుతో సుదీర్ఘ ఫార్మాట్ ప్రమాదంలో పడేలా ఉంది. అయితే ఫ్లాట్ పిచ్పై వేగంగా ఆడితే ప్రయోజనం ఉంటుంది. బంతికి సహకారం లభిస్తున్న పిచ్పై టెక్నిక్ బాగుండాలి. మంచి డెలివరీని గౌరవించాలి. అలా కాకుండా ప్రతి బంతిని కొడదామనే ఉద్దేశంతో ఉంటే గత టెస్టు సిరీస్లో లాగే పరాభవం ఎదుర్కానుంది. కాస్త ఇంగిత జ్ఞానం, ఓర్పు ప్రదర్శించాలి. జమ్మూ కాశ్మీర్తో మ్యాచ్లో ముంబై కనీసం మరో 50 పరుగులు చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేది. సిల్లీ షాట్లతో వికెట్లను సమర్పించుకోవడం ఇకనైనా ఆపేయాలి. రంజీ మ్యాచ్లో భారత స్టార్ల ఆటను చూస్తుంటే మరో అనుమానం కలుగుతుంది. వారి మనసు ఇక్కడ లేదేమో అనిపిస్తుంది. బీసీసీఐ కాంట్రాక్టుల నుంచి బయటకు వెళ్లిపోకుండా ఉండేందుకు ఆడినట్లుంది. గతేడాది దేశవాళీలో ఆడకుండా ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ బీసీసీఐ ఆగ్రహానికి గురయ్యారు. వారికి సెంట్రల్ కాంట్రాక్టులు పోయాయి. ఇప్పుడు రోహిత్, యశస్వి కూడా కాంట్రాక్టులు కోల్పోకుండా ఉండేందుకు ఆడినట్లుంది. రోహిత్ కోసం సెంచరీలు కొట్టిన ఆయుష్ మాత్రేను బెంచ్కే పరిమితం చేయాల్సి వచ్చింది. అయితే సీనియర్ ప్లేయర్లతో కలిసి డ్రెస్సింగ్ రూమ్ను షేర్ చేసుకున్న కుర్రాడు ఆయుష్ దాన్ని సద్వినియోగం చేసుకుంటాడని అనుకుంటున్నా. అతడి బ్యాటింగ్కు అదనపు నైపుణ్యాలు అందిపుచ్చుకోవడానికి ఇదొక మంచి అవకాశం. లోయర్ ఆర్డర్లో వచ్చిన తనుష్ కోటియన్ చక్కటి ఆటతీరు ప్రదర్శించాడు. భారత సీనియర్ క్రికెటర్ శార్దుల్ ఠాకూర్ బ్యాటింగ్, బౌలింగ్లో రాణించి జట్టును కాపాడేందుకు ప్రయత్నించాడు. బీసీసీఐ సెలెక్టర్లు వీరిపైన ఓ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. జనవరి 30 నుంచి Ranji trophy చివరి రౌండ్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. కేఎల్ రాహుల్, మహమ్మద్ సిరాజ్, విరాట్ కోహ్లీ తదితరులు బరిలోకి దిగబోతున్నారు. వారి ఆటను చూసేందుకు ఆసక్తిగా ఉన్నా. దేశవాళీలో వారు ఆడి చాలా రోజులు అవుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మళ్లీ ఫామ్ అందుకోవడానికి ఈ మ్యాచ్లను ఉపయోగించుకోవాలి అని Sunil Gavaskar సూచించాడు. కాగా జమ్మూ కాశ్మీర్తో జరిగిన మ్యాచ్ల్లో రెండు ఇన్నింగ్స్లో కలిపి రోహిత్ శర్మ 33, శ్రేయస్ అయ్యర్ 28, జైస్వాల్ 30 పరుగులు మాత్రమే చేశారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.